Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మాయి ఒక పాట పాడిద్దంట ఫ్రెండ్స్. ఏ పాట పాడిద్దో చూద్దాం, ఎలా పాడిద్దో మీరు చూస్తారు కానీ చూద్దాం ఫ్రెండ్స్.
ఏం పాట పాడతా అంటే నా బుజ్జి తల్లి పాడతా.
అంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది కదా సినిమా తండేల్ పాట పాడతావా?
తండేల్.
వచ్చా? పాడు చూద్దాం.
ఉడిసలాడే దీపం వెనుకలాంగారం సుడిగాలిలో పడి పడి లేచే పడమల్లే తలబడుతున్నా నా కోసం టుడుండు లేచుందే నా ప్రాణం టుడుండు ఓ బుజ్జి తల్లి నా కోసం టుడుండు మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి ఉడిసలాడే దీపం వెనుగలాంగారం సుడిగాలిలో పడి పడి లేచే పడమల్లే తలబడుతున్నా నీకోసం టుడుండు లేచుందే నా ప్రాణం టుడుండు నా బుజ్జి తల్లి. అయిపోయింది.
సూపర్ సూపర్ పాడావు మా, బాగుంది పాట, అసలు మామూలు లేదు, ఒక రేంజ్లో పాడావు. సూపర్, గుడ్ అమ్మా, గుడ్. హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ, గుడ్ నైట్ ఫ్రెండ్స్. నేను బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నేను వీడియో స్టార్ట్ చేశాను.
ఏం చేస్తున్నావు?
మా పెద్దమ్మాయి వచ్చింది, వీడియో చేస్తున్నామ్మా. ఇప్పుడు మా పెద్దమ్మాయి వచ్చింది. మా చిన్నమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం.
సీరియల్ చూస్తుంది.
సీరియల్ చేస్తుందేమా, వెళ్ళి అడుగుదాం.
అదిగో అక్కడ
ఏం చేస్తున్నావు అమ్మా? అమ్మ నోరా, ఏం చేస్తున్నావు?
సీరియల్ చూస్తున్నాలే.
ఏ సీరియల్ చూస్తున్నావు?
దేవా
నువ్వుంటే నా జతగా ఆ సీరియలా?
కాదు దేవా. నేను
దాంట్లో హీరో క్యారెక్టర్ పేరు దేవా, సీరియల్ పేరు నువ్వుంటే నా జతగా. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం 9:30 అయింది ఫ్రెండ్స్. నువ్వుంటే నా జతగా అనే సీరియల్ వస్తుంది. ఆ సీరియల్ మా అమ్మాయి రోజు రోజు చూసింది, చిన్న అమ్మాయి. చూడు, సీరియల్ బాగుండిద్దా?
బాగుంది.
నువ్వు రోజు చూస్తావుగా. హీరో బాగా చేస్తాడా, హీరోని బాగా చేసిద్దా?
హీరో
మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పమ్మా.
Hi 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 friends.
సరిగ్గా చెప్పు.
Hi friends.
సరే ఫ్రెండ్స్, మా అమ్మాయి కొంచెం బిజీగా ఉంది. మా అమ్మాయి డిస్టర్బ్ చేయదలుచుకోవాలా, పాప స్కూల్కి వెళ్ళొస్తుంది.
నేను డ్రాయింగ్ చేస్తున్నా.
డ్రాయింగా? సరిగ్గా ఏంది ఇల్లా?
ఇల్లు
ఇంకా
మనం ఉందాం ఇల్లులో.
ఎందుకు మనకు ఉంది ఇల్లు.
ఏమయ్యాలి?
ఒక పాట పాడమ్మా, మంచి పాట.
ఇదిగో నా డ్రాయింగ్.
బాగుంది. ఏది? సూపర్ డ్రాయింగ్ బాగుంది.
ఏం పాట పాడాను?
నీకు ఏది పాట వస్తే మంచి పాట పాడు.
ఫుల్లా హాఫా?
ఫుల్ మొత్తం వచ్చా పాట? మొత్తం వచ్చా?
ఫుల్లా?
పొల్లు పొల్లు పోకుండా పాడాలి నువ్వు. పాడు.
సరే. ఏ రంగులే ఏ రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగనే, వింతలే కే వింతలే ఎంతన్నిలే రెంచిలే చల్లరాలుండలే, స్నేహమే మెల్లగా గీతలే దాటనే, ప్రాణమే సాక్షిగా అంతరాలు చెరిగే, ఊహకే అందలే సంతోషే ఈ క్షణం అద్భుతం అద్భుతం. టన్ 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 టన్. అయిపోయింది.
ఫ్రెండ్స్, మా అమ్మాయి చదివేది 4th class, కానీ అసలు పాట మొత్తం భలే పాడింది ఫ్రెండ్స్. పొల్లు పోకుండా పాడింది. మామూలు నేను అసలు ఫస్ట్ టైం వింటున్నా మా అమ్మాయి పాట పాడుతుంటే. అసలు భలే పాడింది, సూపర్గా పాడింది ఫ్రెండ్స్ పాట. అసలు నాకే షాక్గా అనిపించింది, అసలు ఇంత బాగా పాడింది అని. వాయిస్ కూడా సూపర్ ఉంది మా అమ్మాయిది, భలే పాడింది, అసలు మామూలు లేదు పాట. సూపర్ అమ్మా, మామూలు పాడలా, గుడ్, బాగా పాడావు. ఏ మాట మాట చెప్పాలి, సూపర్ సూపర్ పాడే పాట. మా ఫ్రెండ్స్.
Bye friends.